చెప్పబ్బా.
ఏం లేదన్నా, ఇప్పుడు మహాభారత యుద్ధం జరుగుతుంది.
ఓకే.
ఇది బ్రహ్మ శిరోనామాస్త్రం వేసి వాళ్ళని చంపుదామనుకుంటారు కదా, ఉప పాండవులను అందరిని చంపేస్తారు కదా.
అవునులే. ఆ.
ఎవరు మన అశ్వత్థామ.
ఉమ్,
అయితే సుభద్ర కడుపులో ఆయన ఉంటాడు కదా పరీక్షితుడు.
ఉమ్,
అయితే నువ్వు చేసింది దుర్మార్గం అని చెప్పి కృష్ణుడు ఆయన నెత్తి మీద ఉన్న మణి ఉంటుంది కదా, శిరో శివమణి,
ఉమ్, ఉమ్,
అది తీసేసుకొని నువ్వు పోయి జీవోత్సవంలో బతుకు అని చెప్తాడు. నువ్వు చిరంజీవి కదా, జీవోత్సవంలో బతుకు, నీ శరీరం వాసన కంపు కుళ్ళుతోనే ఉంటుంది అని చెప్తాడు మొత్తం.
ఉమ్,
అయితే చెప్తాడు. అయితే నీకు కలికి పుట్టే సమయానికి మళ్ళీ ఆరు వేల ఏళ్ళకు శ్రీకృష్ణుడు పుట్టి జన్మించిన నక్షత్రము ఆ గ్రహమండలం మొత్తం
ఉమ్,
ఆ టైంకి కల్కి పుడతాడని చెప్పి చెప్తాడు. అప్పుడు నీకు ఆ మనీ చేతికి వస్తుంది, అప్పుడు నువ్వు ఆ కల్కికి సాయం చేస్తావు అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పేసి చెప్పగానే ఇక అక్కడ కట్ట కట్టి చేసి ఆ తర్వాత రెండు వేల ఆరు వేల సంవత్సరాల తర్వాత తీసుకొస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇక
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆరు వేల సంవత్సరాల తర్వాత యాస్కిన్ అనేటైనా ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాడు, కాంప్లెక్స్ అని.
ఓకే.
అంటే అది దేశంలోని అన్ని వనరులను ఏం చేస్తాడంటే ఇట్లా భూమి పించేస్తాడు ఆయన.
ఓకే.
పించేసి అక్కడ ఒక సపరేట్గా, అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇట్లా వనరులు తెచ్చుకుంటారో భూమి మీద ఒక్కొక్క నగరాన్ని తీసుకొని అక్కడ ఒక అందమైన ప్రపంచాన్ని సృష్టిస్తాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కాశీకి దగ్గర ఉంటుంది. అది కాశీ ఒకటే మిగులుతుంది ప్రపంచంలో, చివరి నగరం అది ఒకటే ఉంటుంది భూమి మీద.
ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళకి వ్యతిరేకంగా వీళ్ళు ఒకళ్ళు పోరాడుతుంటారు. ఎవరు శంబల అనే గ్రామంలో వాళ్ళు ఒక కల్కి వచ్చి మమ్మల్ని కాపాడుతాడని చెప్పి వాళ్ళు ఒకళ్ళు అక్కడ అన్ని అన్ని మతస్థులు ఉంటారు అక్కడ,
ఉమ్,
ఆ శంబల అనే గ్రామం.
ఉమ్,
వాళ్ళు రెబల్గా వాళ్ళ దాంట్లో కోవర్ట్గా ఉండి వీళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తుంటారు.
ఉమ్.
ఆ తర్వాత అయితే ఈ దీపిక ఆయన ఒక ప్రాజెక్ట్ కే అని ఒకటి ఏదో స్టార్ట్ చేస్తాడు. ఎవరు మన kamal haasan, kamal haasan యాస్కిన్ సుప్రీం అని ఉంటుంది అంటారు, యాస్కిన్
ఓకే. ఓకే. యాస్కిన్.
అదే కాంప్లెక్స్ అనే దానికి ఆయన హెడ్.
ఓకే.
అయితే ఒక్కొక్క ఒక్కొక్కరి లేడీస్ గర్భంలో అది ప్రవేశపెడుతుంటారు, వాళ్ళకు కడుపు వస్తుంది. అది వంద రోజుల కన్నా ఎవరు ఎక్కువ మోయలేకపోతుంటారు.
ఏంటది?
ఏదో కాంప్లెక్స్ అని ఏదో చేస్తాడు ఆయన,
ఉమ్, ఉమ్,
అదే ప్రాజెక్ట్ కే అని చెప్పి అందరికి కృత్రిమ గర్భధారణ చేసి అందరికీ పిల్లలు పుట్టిస్తే అందరూ వంద రోజుల కన్నా ఎక్కువ మోయలేక చనిపోతుంటారు.
ఉమ్,
అది పగిలిపోతుంది, పగిలిపోతే వాళ్ళని చంపేస్తాడు, చంపేస్తుంటాడు.
ఉమ్, ఉమ్.
deepikapadukone ఐదు నెలల కన్నా మోస్తుంది, అది తర్వాత తెలుస్తుంది. అయితే ఆమె గర్భంలోనే కలికి ఉంటాడని తెలుసుకుంటాడు.
ఓకే.
వాళ్ళకు ఒక సంకేతాన్ని ఉంటుంది, ఇది ఒకటి గాంధీవం దొరుకుతుంది వాళ్ళకు.
ఉమ్,
ఏది మన కురుక్షేత్ర యుద్ధం జరిగిన చోట
ఉమ్,
ఎవరికి విలన్స్కి, విలన్ గ్యాంగ్కి దాన్ని ముట్టుకుంటే వీళ్ళకి షాక్ కొడుతుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఎంత పవర్ఫుల్ అంటే ఒకటి ఒక రోబోతో పెడితే ఆ రోబోది చేయి కూడా మంటతో ఆరిపోతుంది, అట్లా అంత పవర్ఫుల్ అన్నట్టు చూపించిండు.
ఉమ్,
ఆ తర్వాత వాళ్ళు ఒక మ్యూజియం లెక్క అక్కడ ఒక చోట పెడతారు, ఒక దాంట్లో పెట్టిస్తారు.
ఉమ్,
అయితే ఆమె అక్కడ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో అక్కడ ఈ రెబల్ గ్యాంగ్ ఉంటుంది, అదే శంబల గ్రామం చెందిన వాళ్ళు ఆమెను అక్కడి నుంచి తప్పిస్తారు. తప్పించి ఆమెను శంబల గ్రామాన్ని తీసుకుపోతుంటారు.
ఉమ్, ఉమ్,
అయితే ఆమెని కాపాడడానికి అక్కడ కాశీలో ఆయన ఉంటాడు, ఎవరు మన అశ్వత్థామ.
ఆ,
ఆయనకు అక్కడ మణి దొరుకుతుంది, మణి దొరికి ఆమెను కాపాడతాడు. కల్కి భగవానుడు ఆమె కడుపులో ఉండడం తెలుసుకొని.
ఓకే. ఓహో, ఇది కలికి పుట్టుకకు సంబంధించిన వ్యవహారం అండి టోటల్ గా.
అంతే.
ఆ కలికి కలియుగానికి సంబంధించిన కలిపురుషుడు అనేవాడు ఎలా పుడతాడు ఏంటి, ఆ ఆయన గర్భం ఏంటి,
కమల ఆహా కలిపురుషుడు అంటే ఆయన ఈయన ఎవరు kamal haasan కలిపురుషుడు, ఈయన కల్కి. ఆయన వంట చేసేవాడు, పుట్టేవాడు కల్కి.
ఎవరు? ఓకే, వా విలన్ వచ్చి కలిపురుషుడు kamal haasan,
యాస్కిన్ అది
అదే కదా.
అదే
ఉమ్, ఉమ్. విలన్ వచ్చి కలిపురుషుడు, ఆ అతని నుంచి ఈ యుగాన్నో లేకపోతే ఈ ప్రపంచాన్నో కాపాడేవాడు కల్కి. ఆ కల్కియే prabhas, అదే కదా.
అది prabhas కాదు, ఈమె గర్భంలో ఉంటాడు. అది ఎవరు ఉంటాడో తెలియదు కదా, ఎవరి గర్భంలో ఈమె గర్భంలో ఉంటారు, ఎవరు మన deepikapadukone.
ఆ, ఆ, ఆ,
అయితే ఆయన సైనికులను పంపిస్తున్నాడు, అంటే ఆయన మనుషులను పంపిస్తుంటాడు ఎవరు kamal haasan.
ఆ,
అయితే వీడు ఏం చేస్తాడంటే prabhas నేను ఆమెని పట్టించి నీకు ఇస్తా, నాకు కాంప్లెక్స్ చోటు ఇవ్వమని చెప్తాడు. అక్కడ స్వర్గ సుఖాలు ఉంటాయి అట్లా అని.
ఉమ్,
అయితే అక్కడ పోయి బతకచ్చని, హాయిగా బతకచ్చని వాడు ప్లాన్ వేసుకుంటాడు.
ఉమ్,
ఆమెను తీసుకొస్తా అని చెప్తాడు. ఇద్దరి మధ్యలో కొట్ల ఇద్దరి మధ్యలో యుద్ధం జరుగుతుంటుంది, ఎవరికి అశ్వత్థామకి అండ్ భైరవకి.
ఉమ్, ఉమ్,
ఈ క్రమంలో లాస్ట్ ఏమవుతుంది, ఆమెని కాపాడుతాడు.
ఉమ్.
అదే ఆమె తీసుకొని వస్తే ఈ గుండాలందరూ చంపేస్తారు, లాస్ట్కి ఆమెని కాపాడుతాడు. అయితే ఏంటంటే ఈ భైరవకి అశ్వత్థామకి ఒక రిలేషన్ ఉంటుంది, అది మహాభారత యుద్ధంలో చూపిస్తారు.
ఓకే, ఇది మాయాబజార్ లాగా ఒక లింక్ బయటికి తీశారు వీళ్ళు, అంతే కదా.
అదే భయపడట్టు అయితే, ఎందుకంటే నీకు మొత్తం నీకు కల్కి చుట్టూ కలికి ఉండడు ఈ సినిమాలో.
ఆహా.
అంటే కల్కి ఇంకా పుట్టాడు కదా సినిమాలో
ఆ prabhas పాత్ర ఏంది?
భైరవ.
భైరవాడు భైరవ భైరవుడి యొక్క పాత్ర దీనిలో ఏంది?
అంటే భైరవ అంటే ఎందుకు పెట్టింది అంటే కాశీని కాపాడేవాడు భైరవ కదా, అట్లా అన్నట్టు ఆ రకంగా పెట్టింది.
ఆ కాలభైరవుడు క్షేత్రపాలకుడు.
క్షేత్రపాలకు కాశీ కాబట్టి అట్లా ఆయన పేరుకి అది యాప్ అయ్యేటట్టు అట్లా పెట్టిరు.
ఓరి,
ఆయన కర్ణుడు, యాక్చువల్గా ప్రాజెక్ట్ అంటే కర్ణ అన్నట్టు, వీడు కర్ణుడు ఉంటాడు ఆ జన్మలో
ఎవరు?
prabhas.
కర్ణుడు.
కర్ణుడు. విజయ్ దేవరకొండనేమో అర్జునుడు.
ఓరిని, విజయ్ దేవరకొండ కూడా ఉంటాడా? విజయ్ దేవరకొండ కూడా దీనిలో దీనిలో ఈ పార్ట్ అనే వస్తాడా, నెక్స్ట్ పార్టా?
కాదు కాదు, ఫస్ట్ ఈ పాటలు ఉన్నాడు.
ఉన్నాడా విజయ్ దేవరకొండ?
విజయ్ దేవరకొండ ఉన్నాడా?
విజయ్ దేవరకొండ ఉన్నాడు అర్జునుడు.
ఓరి నీ దుంప దగ్గర విజయ్ దేవరకొండ ఉన్నాడనే నాకు తెలీదు.
విజయ్ దేవరకొండ అర్జునుడు, ఈయన అశ్వత్థామ, ఈయన
ఎందుకు హైలైట్ కాలేదు విజయ్ దేవరకొండ? ఇప్పుడు kamal haasan amitabh bachchan హైలైట్ అయినట్టు విజయ్ దేవరకొండ హైలైట్ కాల.
వాళ్ళు చేయలేదు అంతే. అది రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, రాజమౌళి కూడా ఉన్నాడు. రామ రామ్ గోపాల్ వర్మ కూడా ఉన్నాడు సినిమాలో. రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి. రామ్ గోపాల్ వర్మ నాకు చెప్పేది ఓనర్ ఉంటాడు.
రామ్ గోపాల్ వర్మ లాస్ట్కి ఈ ఇన్నింగ్స్ కూడా మొదలు పెట్టాడు అనమాట అయితే.
రామ్ గోపాల్ వర్మ అలా కాశీలో ఒక కెఫే ఓనర్ ఉంటాడు.
ఆహా.
వీనికి గుడ్లు అమ్ముతాడు ఒకటి కాంప్లెక్స్ ఎవరికి ప్రభాస్కి.
ఉమ్, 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 ఉమ్,
వీడేమో రాజమౌళి ఏమో వీనికి ఏదో బాకీ ఉందని చెప్పి మన ఇంట్లో ఆడతాడు. నువ్వు దా చెప్తా అంటే నేను దొరుకుతున్నాను ఐదు సంవత్సరాలు నువ్వు చంపేస్తావు అని ఇట్లా చెప్పి ఏదో జాగ్రత్త పెట్టింది ఇద్దరి మధ్యలో.
ఉమ్,
ఇంకా నాకు దొరకాలి నేను పదేళ్ళు వదలా అని చెప్తాడు రాజమౌళి.
ఉమ్, ఉమ్,
అంటే కాపీగా పెట్టిండు కొన్ని ఒక రెండు పీసులు.
ఉమ్.
బ్రహ్మానందం క్యారెక్టర్ మామూలుగానే వాళ్ళ ఇంట్లో వాడు కిరాయికుంటాడు. బ్రహ్మానందం వాడు కిరాయి వీడు.
ఓకే, ఏదే ఎవరు?
prabhas prabhas బ్రహ్మానందం అంటే కిరాయికుంటాడు.
prabhas ఎవరింట్లో ఉంటాడు?
బ్రహ్మానందం ఇంట్లో
బ్రహ్మానందం పాత్ర ఏంది?
అంటే ఈయన ఇంటి ఓనర్ అన్నట్టు.
ఓరి నీ దుంపదేగా, ఇదేదో పెద్ద సైన్స్ ఏంది సైన్స్ ఫిక్షన్ సంబంధించి బీభత్సమైన మిషనరీలు, ఈ గందరగోళం, ఇదంతా ఏ లోకం ఏ కాలం?
అది కూడా బాగానే ఉందన్న, అది కూడా చూపించిండు అంటే.
ఆహా. అంటే మూడు కాలాలు మూడు యుగాలు ఏదో చెప్పాడు అబ్బా దానికి లెక్క. ఐదేళ్ళు రాశాను ఈ కథని అన్నాడు. ఎవరు?
అదే ఆయనకి మూడు గ్రామాలు పెట్టుకున్నాడు. శంబల గ్రామము, దాని తర్వాత కాంప్లెక్స్, దాని తర్వాత కాశీ, ఈ మూడు ప్రకారాల మధ్య తిరిగేదే పెట్టిండు.
ఓహో, అదే మూడు కాలాలు మూడు ఇవా?
అంటే మూడు అంటే మూడు లోకాల చుట్టూ.
మూడు లోకాల చుట్టూ. మూడు లోకాలు ఏవేవి అన్నట్టు? మనకి మామూలుగా మూడు లోకాలు అంటే మూడు ఉంటాయిగా, బ్రహ్మలోకం, విష్ణులోకం, మహేశ్వర లోకం అని.
అంటే మూడు లోకాలు, ఒకటేమో భూమి మీద కాశీ, ఒకటి చేరుపట్నం, ఒకటి శంబల గ్రామము, దాని తర్వాత కాంప్లెక్స్. కాంప్లెక్స్ అంటే భూమి మీద కనిపిస్తుంది.
కాంప్లెక్స్ కాంప్లెక్స్ కూడా ఒక లోకం.
వీడు దానికి యాస్కిన్ అనేటోడు, వీడు kamal haasan అనేటోడు ఒకటి సృష్టించుకుంటాడు అక్కడ.
యాస్కిన్ అంటే ఏంది? అదేదో అదేది ముస్లిం నేమ్ లాగుంది.
అంటే అన్ని పాత్రలు చూపించినాడు. క్రిస్టియన్ పాత్రలు ఉంది, మరియమ్మ అనే పాత్ర ఉంది, ఈ పాత్ర ఉంది, అన్ని పాత్రలు చూపించినాడు, అందరినీ విడిపెట్టిండు.
అన్ని మతాలను కలిపాడు, మళ్ళీ పులిహోర కలిపాడు మహాభారతంలో.
అంటే వాళ్ళు కూడా కొంచెం అనేది కలిపిండు. ఎక్కడ కూడా అసభ్యకరమైన సీన్లు ఒప్పుకోలేవు.
ఇప్పుడు ఇది ఒక అలవాటు అయిపోయింది అబ్బా. ఇది కేజీఎఫ్, ఆ తర్వాత ఈ అర్జున్ రెడ్డి, యానిమల్, వీళ్ళంతా ఏంటంటే గామి ఒక కథలో వంద కథలు కలిపేస్తారు. అదే పాయింట్తో చా కృష్ణానగరు చిన్న చితక డైరెక్టర్లు ఏం తెలుసా, అదే కథతో వాళ్ళు పది సినిమాలు తీస్తారు. వీళ్ళు మాత్రం ఒక కథతో ఒక కథలో వంద కథలు కలిపేస్తారు. గామి కూడా అంతే, ఒక నాలుగైదు కథలు ఉంటాయి దానిలో.
అంటే సినిమా నీకు వాడు తీసుకున్న కాన్సెప్ట్ బాగుందండి అది.
ఉమ్.
అంటే ఎందుకంటే ఇంకా తీయడము చేయడము, ఆ కొత్త ప్రపంచాన్ని సృష్టించుకోవడం, కొత్త ప్రపంచాన్ని సృష్టించుకోవడం మంచిగా ఉంటుంది అంత అంటున్నా.
ఏది ఇదా? ఆ, ఇది బానే ఉందా? nag ashwin బానే హ్యాండిల్ చేశాడా?
ఓకే అండి. అంటే అంత అదంతా ఇప్పుడు రొటీన్ సినిమా
ఎన్ని సినిమా ఒకసారి అయితే చూడొచ్చా?
ఓకే అండి, ఎందుకంటే రొటీన్ సినిమా కాదేమండి, రొటీన్ చూసి చూసి బోర్ కొడుతుంది. ఇప్పుడు రొటీన్ అంటే అంత routine
Okay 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 backgrounds, screen wondering, visual feast, స్క్రీన్ మీద పెద్ద సెవెంటీ ఎంఎం తెర మీద కళ్ళు మిరుమిట్లు కొలిపి ఎక్కడ చూడాలో అర్థం కాని పరిస్థితి, ఇవన్నీ క్రియేట్ చేసి ఉంటాడు.
నేను అనేది వాడు తీసింది నేను అనే అట్లా కాదు. ఇప్పుడు వాడు రొటీన్ సినిమా లేదు, వాడు ఇంత కష్టపడి తీసిండు. ఇంకోటి రొటీన్ సినిమా కాదు కదా, కొంచెము వాడు ఏదో ఊహించుకొని తీసిండు. కానీ మన ప్రయత్నాన్ని మెచ్చుకోవాలి అసలుకి.
ఆ, ఈ దెబ్బకి హాలీవుడ్ సినిమాలు మనం కూడా తీయగలము అనే ఒక ఆ, పేరు వచ్చినట్ట.
ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్లో సినిమాటిక్ యూనివర్స్ అని పెట్టిండు. ఇక నెక్స్ట్ సినిమాలు వస్తూనే ఉంటాయి కల్కిలో.
కల్కి సిరీస్ ఇది.
ఈ కల్కి ఫస్ట్ పార్ట్ అనుకో ఇది.
ఆ ఒక ఆయన చెప్పాడు, ఇది పావు వంతు కూడా కాదు కల్కిలో, ఆ, ఇంకా చాలా ఉంది ఇది, అంటే నాలుగు పార్ట్లు వస్తుందని చెప్పినట్టు ఆయన లెక్క. Batman series, Superman series, Spider Man series లాగా వస్తాయేమో ఇక.
అంతే అంతే కల్కి సిరీస్ ఇది.
ఉమ్,
ఆకట్టుకునే కల్కి సినిమాటిక్ యూనివర్స్ అని పెట్టాను నేను టైటిల్.
ఉమ్, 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 ఉమ్. చూద్దాం ఏం జరుగుద్దో.
ఇంకా చెప్పాలి, మీరే చెప్పాలి.